ఒకరోజు వాన పడితే అమరావతి అనేది నదులను సముద్రాన్ని తలపించే విధంగా కనిపిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఊర్లలో ఉన్న వాళ్ళే కొట్టుకొని పోతున్నారు నీళ్ళల్లో, తాళ్ళు పట్టుకొని వాళ్ళను గ్రామస్తులు కాపాడుకునే పరిస్థితి ఉంది. అసలు రోడ్లు కనిపిస్తలేవు, అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంది. అటువంటి చోట్ల లక్ష కోట్లు పెట్టి, రాష్ట్ర ప్రజలందరి సొమ్ము లక్ష కోట్లు పెట్టి అక్కడ ఒక మహానగరాన్ని నిర్మిస్తాము అని చెప్పి ఆలోచన చేస్తే, ఆ ఆలోచన చేసిన వ్యక్తులకు, దానికి మద్దతు ఇస్తున్న వాళ్ళకు నిజంగానే వేల వేల దండాలబ్బా. పదే పదే ప్రతి సెకండ్ కూడా ప్రకృతి చెబుతూనే ఉంది, this is not correct, this is not correct, this is not at all correct అని ప్రతిసారి ప్రకృతి చెబుతూనే ఉంది. కానీ ఆ ప్రకృతికి విరుద్ధంగానే అక్కడికి వెళ్ళి లక్ష కోట్లు పెట్టి కట్టాలి అన్న ఆలోచన ఎందుకు చేస్తున్నారో, దానికి మద్దతు ఇచ్చే వాళ్ళు ఏ కోణంలో చేస్తున్నారో నాకు అర్థమే కావట్లేదు. రాజధాని గుంటూరు, విజయవాడ ఆ సరౌండింగ్స్లో పెట్టాలి, రాష్ట్రానికి మధ్యలో పెట్టాలి అంటే ఇప్పటికీ ఆప్షన్ ఉంది. గుంటూరు నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఆ సరౌండింగ్స్లో ప్రభుత్వ భవనాలు కట్టేయచ్చు, ప్రభుత్వ భవనాలు కట్టేయచ్చు. అక్కడ అక్కడ భూములు ఇచ్చారు అని చెప్పి వాళ్ళకి రిటర్న్ ఫ్లాట్స్ ఇచ్చారు. ఆ ఫ్లాట్లు విలువ పెరగాలి కాబట్టి ఆడే కట్టాలి అనుకోవడం అంతకు మించిన మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ గుంటూరు నాగార్జున యూనివర్సిటీ దగ్గర అక్కడే కట్టండి, సెంటర్లో పెట్టద్దు అన్నట్లే, విజయవాడ గుంటూరుకు దగ్గరలో పెట్టండి అని చెప్పి ఎవరు కాదన్నట్లే పెట్టండి, కానీ అక్కడ కట్టండి. రాష్ట్ర ప్రజలందరి సొమ్ము, ప్రజలు కూడా చైతన్యం అవ్వాలి. ఎట్లా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలోను, గుంటూరులోను, ఇంకో కర్నూలులోను, విశాఖలోను నీళ్ళు వచ్చేసాయి సిటీలలోకి అంటే సరే ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇంత భవిష్యత్తును ఊహించకుండా ప్లాన్ లేకుండా కట్టారు అని చెప్పి మనం అనుకోవచ్చు, ప్లాన్ లేకుండా కట్టారు అని. మరి ఇదంతా మనకి ఎక్స్పీరియన్స్ కనిపిస్తూ ఉన్నా కూడా మళ్ళీ కూడా అమరావతిలోనే ముంపులోనే కడతాం, నదుల్లోనే కడతాం, లక్ష కోట్లు పెడతాం, రాష్ట్ర ప్రజలందరి మీద వేల కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి డాలర్ల రూపంలో అప్పు తీసుకొని వస్తాం. ఇదేం విజన్ అది? దీనికి మద్దతు ఇస్తున్న ప్రజలకు కనీస అవగాహన ఉందా? ఆ ప్రాంతం ఎట్లుందో కనీస అవగాహన ఉందా? ఈ పిచ్చి నుంచి బయటకు రావాలబ్బా. రాష్ట్ర రాజధాని అంటే హైదరాబాద్, చెన్నై లాగా రావాలి. వందల సంవత్సరాల చరిత్రలు ఉన్నవి అవి, వందల సంవత్సరాల చరిత్ర అది. రాత్రి రాత్రి ఒక ఒక రెడీమేడ్గా ఎట్లా నిర్మిస్తారు? ఇంకా తీసుకెళ్ళి ఇంకా హైదరాబాద్ నుంచి ఎవరు చూడకుండా కింద నుంచి లేపుకొని వచ్చి బిల్డింగ్ లీడ పెట్టాలి. ఇది కరెక్ట్ కాదు. ప్రకృతి కూడా చెబుతూనే ఉంది not right అని. అక్కడ ఎటు వాళ్ళకు భూములు ఇచ్చిన వాళ్ళకి రిటర్న్ ఫ్లాట్స్ ఇచ్చారు. మిగతా ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ఉండనియండి, కంపెనీలు పెట్టండి, సెజ్జులు పెట్టండి, పోంగ పోంగ ఉపయోగించుకుంటూ రండి, పెట్టండి, ఎవరు అంటున్నారు పెట్టుకుంటూ రండి. చివరికి అలా కాకుండా రాష్ట్రాన్ని మొత్తాన్ని కాపాడాల్సినటువంటి అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థనే భవిష్యత్తులో ముంపులో ఇరికి చేస్తాము అంటే ఇంకేమైనా జరిగితే అక్కడ నెక్స్ట్ రాష్ట్రాన్ని మొత్తం మానిటరింగ్ చేయాల్సిన వ్యవస్థ అక్కడికి ఎట్లా వెళ్ళాలి? ఆ వ్యవస్థనే ప్రమాదంలో ఉండే పరిస్థితి ఏంటి? ఇది ఇది అసలు నాకు అర్థమే కదా స్వామి, నాకు అర్థమే కదా నిజంగా. లేదు అంటే మీరు కూడా రెండు రాజధానులు పెట్టండి. వర్షాకాలంలో ఏమో విశాఖ రిషికొండ ఆల్రెడీ కట్టి పెట్టారు బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. సో వర్షాకాలంలో ఏమో రిషికొండ నుంచి పాలించండి, ఎండాకాలంలో ఏమో అమరావతి నుంచి పాలించండి. ఇంకా వేరే ఆప్షన్ ఏముంది? అమరావతిని ఎండాకాలం పాలించండి, వర్షాకాలంలో నుంచి ఏమో విశాఖపట్నం నుంచి పాలించండి. ఇంకా వేరే ఆప్షన్ మీకు కనిపిస్తుందా ఏమైనా? అరే ప్రకృతి చెబుతూనే ఉందబ్బా వద్దు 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 అని. ఇప్పుడు కట్టేది మంచిగా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా కడతారా? ఇప్పుడే తీసుకెళ్ళిపోయిన నదీ ప్రవాహంలో కట్టేసి, ముంపులో కట్టేసి ముంపులో కట్టేసి ఒక ప్లాన్ లేకుండా ఏందబ్బా ఇదంతా? అసలు ఆలోచన ఏంది? ఎవరి ప్రయోజనాల కోసం? ఇప్పటికైనా మించిపోయింది లేదా? గుంటూరు ఆ నాగార్జున యూనివర్సిటీ పరిధిలో కట్టండి ప్రభుత్వ భవనాలు. అక్కడ భూమి ఇచ్చిన వాళ్ళకి ఫ్లాట్స్ ఇచ్చారు, వాళ్ళు కోట్లు కోట్లు పెరగాలని చెప్పి ఎవరికి పట్టింది? అదొకటే ఆలోచన. ఇప్పుడు ఉన్న ప్రాబ్లం అదొకటే. అదొక ప్రాబ్లం ఏమీ లేదనుకుంటే మరి అక్కడ ఎందుకు కట్టాలి, ఇక్కడ కట్టేయచ్చు. వీళ్ళు వీళ్ళు ఆలోచిస్తున్న ప్రాబ్లం అదొకటేనేమో. నీ పాసుగుల ఎట్లా ఉందా ఆ పరిస్థితి ఆడ? ఎవరైనా అనొచ్చు హైదరాబాద్లో వత్తలేవా, విజయవాడలో వత్తలేవా అని రావచ్చు. అది ఎప్పటి నుంచో ఉన్న సిటీలు. అదే అంటున్నా, ప్లాన్ లేకుండా ఇబ్బందుల్లో కట్టి అట్లా అటువంటి పరిస్థితి తెచ్చుకొని ఉండొచ్చు. ఇప్పుడు కావాలని మొదటి నుంచి మొదలెట్టేది కూడా పోయి నదిలోనే కడతామనడం ఏంది? ఏందయ్యా స్వామి, ఏం మనుషులు, ఆలోచనలు ఏందో ఒక్క ముక్క అర్థం కాదబ్బా సీరియస్లీ.